Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి ఆయన పర్మిషన్ తీసుకోకుండానే వేరే ఛానల్స్లో కాపీ చేస్తున్నారు స్టోరీస్ని. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట తొంభై ఒకటవ భాగం. నిషాన్, నువ్వెళ్ళి మీ డాడీ దగ్గర ఫోన్ తీసుకొస్తావా అని అడిగింది రాధిక. వాడు డాడీ అన్న పేరుకే భయంగా చూస్తుంటే, ఏం కాదు నాన్నా, నేనిక్కడే ఉంటానుగా. కానీ మమ్మీ, డాడీని చూస్తుంటే నాకు భయంగా ఉంది. అయితే డాడీ పక్కకి వెళ్ళినప్పుడు నువ్వు మెల్లిగా వెళ్ళి ఫోన్ తీసుకొస్తావా? సరేనన్నాడు బాబు. నా బంగారం అంటూ వాణ్ణి ముద్దు పెట్టుకుని ప్రేమగా పాలు తాగించేసరికి ఫోన్ పక్కనే పెట్టి ఏదో ఫైల్ కోసం నివాస్ లోపలికి వెళ్ళాడు. డాడీ లోపలికి వెళ్ళాడు, నువ్వు వెళ్ళి ఫోన్ తీసుకొస్తావు బాబూ అని అడిగితే సరేనంటూ అడుగులు అడుగేసుకుంటూ చప్పుడు చేయకుండా వెళ్ళిన బాబు ఫోన్ పట్టుకుని రాధిక దగ్గరికి వచ్చేశాడు. ఫోన్ని చూడగానే చెప్పలేని ఆనందం చుట్టుముడుతుంటే క్షణం కూడా లేట్ చేయకుండా ఫోన్లో సంజయ్ నంబర్కి డయల్ చేసింది రాధిక. సరేగా ఇదే టైంకి వచ్చిన నివాస్ క్షణంలో తన ఫోన్ని లాగేసినట్టే తీసేసుకున్నాడు. అయ్యో అంటూ కంగారుగా చూసింది రాధిక. పర్వాలేదు, ఇక్కడ జరిగేదంతా నీ బావకు చెప్పడానికి నా ఫోన్నే యూజ్ చేస్తున్నావా శ్రావణి అంటే కోపంగా గుడ్లురిమి చూసింది. నా శ్రావణి కూడా కోపంగా ఉన్నప్పుడు ఇలానే చూసేది అని ఏదో ట్రాన్స్లో చెప్తుంటే ఛీ అంటూ ముఖం తిప్పుకుంది రాధిక. నా శ్రావణిని నా కళ్ళ ముందు చూస్తుంటే నేను పొందే ఆనందం మాటల్లో చెప్పలేను శ్రావణి. చంపేస్తాను ఇంకోసారి ఆ మాట అన్నావంటే అంటూ ఫోన్ అందుకోవడానికి చూసింది. చెప్పాను కదా శ్రావణి, నువ్వెప్పటికీ నా శ్రావణిగానే ఉండాలని, కాబట్టి ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చెయ్యకు అని బాబు వైపు కోపంగా చూసి సోఫాలో కూర్చున్నాడు నివాస్. అన్నో నెంబర్ నుండి కాల్ రావడంతో ఆ నెంబర్ ఎవరిదో ఆలోచిస్తూ ఫోన్ లిఫ్ట్ చేసిన నివాస్కి బావా అంటూ కొత్తగా వినిపించిన పిలుపుకి ఓ క్షణం ఉలిక్కిపడి ఎవరు అని బేస్ వాయిస్తో పిలిచాడు నివాస్. నేను బావా, సరుని. సరు అనుకుని ఓ ఓ నువ్వా, ఏంటి కొత్తగా బావా అనే పిలుపుకొచ్చావు?
అదేంటి బావా, నువ్వు మా అక్క భర్తవి. ఆ రిలేషనే వద్దనుకుని నీ పెదనాన్న ఏ రోజు మా ఇద్దరినీ గంగలో కలిపేశారు. అదెప్పుడో జరిగింది బావా. అక్క చనిపోయిందని తెలిసి పెదనాన్న చాలా బాధపడుతున్నారు. కానీ ఇప్పుడు అక్క బతికే ఉంది అంటుంటే ఆ మాటలు వింటున్న రాధిక కళ్ళు కన్నీటి చెలమలే అవుతున్నాయి. నివాస్ క్రాస్గా నవ్వుతూ, ఓ మీ అక్కతో మాట్లాడాలని ఉవ్విళ్ళూరుతున్నావా? ఇందాకేమో ఆ సంజయ్ వచ్చి తను రాధిక నా పెళ్ళామంటూ రచ్చరచ్చ చేసి వెళ్ళాడు. వాణ్ణి ప్రేమించిన నువ్వేమో అక్క బావా అంటూ వరుసలు కలుపుతున్నావా అని అడిగాడు. అదేంటి బావా అలా అంటావు? నిజంగానే అక్కడుంది రాధికనో అక్కనో నాకు తెలియట్లేదు. కానీ తను ముమ్మూర్తులా రాధికలానే ఉంది. రాధికలా ఉన్నంత మాత్రాన రాధిక అయిపోదు అని బేస్ వాయిస్తో చెప్పాడు నివాస్. నిజమే, తను సంధ్యక్కనేనేమో. ఒకసారి నేను కలిసి నీతో మాట్లాడాలి. అదేగా చేస్తున్నావు అంటే, ఇలా కాదు బావా, పర్సనల్గా మాట్లాడాలి. ఎందుకు? ఎందుకంటే అది అని నాంచుతుంటే కోపంగా, చూడు నువ్వెందుకు ఫోన్ చేశావో నాకు తెలీదు. తను నిజంగా రాధికనే అని నువ్వనుకుంటే కాదు, శ్రావణి అని నేనంటున్నాను. తను సంధ్య మా అక్క అంటే మీ అక్కగా ఎప్పుడో చనిపోయింది. కేవలం నా శ్రావణి మాత్రమే మిగిలింది. శ్రావణితో చిన్న బంధుత్వం ఉన్న ఎవ్వర్నీ కలుపుకోవడానికి నేను సిద్ధంగా లేను. నేను, నా భార్య, నా బిడ్డ అంతే. అక్క బావ తొక్క అంటూ ఇలా ఫోన్ కాల్స్ చేయడానికి ట్రై చేయకు. నువ్వు నన్ను బావ అనుకుంటున్నావేమో, నేనెప్పుడు నిన్ను మరదలుగా చూడను, గుర్తుపెట్టుకో. బావా ఒక్కసారి నేను చెప్పేది విను అని సరు అంటున్నా కూడా టక్కుమని ఫోన్ పెట్టేశాడు నివాస్. ఏమైంది బేబీ, నివాస్ ఏమన్నాడు అని జగన్నాథ్ అడిగితే, నేను బావా అంటేనే తను ఒప్పుకోవట్లేదు డాడీ అని దిగాలుగా చెప్పింది సరయు. చెప్పాను కదమ్మా, అంత ఈజీగా మనల్ని దగ్గరికి కూడా రానిచ్చేలాగా లేడు అని జగన్నాథ్ అంటుంటే, సరు డాడీని చూసావా అంటూ వచ్చాడు సుధీర్. లేదన్నయ్యా, ఏమైంది? డాడీ ఎక్కడ కనిపించట్లేదు సరు. ఈ ఊర్లో పెదనాన్న ఎక్కడికి వెళ్ళుంటారు అనుకుంటుండగానే నివాస్ మాటలకి దిగాలుగా ఇంట్లోకి వస్తున్న రాజగోపాల్ని చూసి డాడీ అని సుధీర్ పెదనాన్న అంటూ సరయు పరుగు పరుగున ఆయన దగ్గరికి వెళ్లారు. ఎక్కడికెళ్లారు డాడీ? మీరు కనిపించక ఎంత కంగారు పడ్డానో తెలుసా అని సుధీర్ అంటుంటే, సంధ్య దగ్గరికి వెళ్ళాను సుధీర్ అన్నాడు రాజగోపాల్. సంధ్య దగ్గరికా? అవును, నా చిట్టి తల్లి నాతో ఒక్క మాటైనా మాట్లాడలేదు. అందుకే నివాస్ని బతిమాలైనా సంధ్యతో మాట్లాడదామని వెళ్ళాను. మరి నివాస్ ఏమన్నాడు డాడీ? బాధగా తలంచుకుని తన రూమ్కి వెళ్ళిపోతుంటే.
అర్థం కాలేదా అన్నయ్య? ఖచ్చితంగా నివాస్ అంత తేలిగ్గా మిమ్మల్ని క్షమించడు. కాని అన్నయ్య, అక్కడుంది నిజంగా సంధ్యక్క కాదనిపిస్తుంది అని అన్న సరయు మాటకి తెలుసుకుంటాను సరు. ఎలా అన్నయ్య? ఎలాగైనా తెలుసుకోవాలి. కాని నిజంగా అతను సంధ్యనే అయితే నా చెల్లెలికి దూరంగా వెళ్ళడానికి నేను సిద్ధంగా లేను అంటూ పక్కకు చూసిన సుధీర్కి డోర్ దగ్గర నిలబడి కన్నీళ్లతో తననే చూస్తున్న సవితని చూడగానే తను సంధ్యని మాట్లాడిన మాటలు తనని కొట్టడం గుర్తొచ్చి కోపంగా అక్కడి నుండి వెళ్ళబోయాడు. నీతో ఒకసారి మాట్లాడాలి సుధీర్ అంది సవిత. నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అని కోపంగా చెప్పి అక్కడి నుండి గార్డెన్లోకి వెళ్తే వాళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారని తెలిసిన సరయు సైలెంట్గా పక్కకి వెళ్ళిపోయింది. సుధీర్ వెనకే వెళ్ళింది సవిత. ఎందుకింత కోపం సుధీర్? నేనేమన్నానని? నీకెంత ధైర్యం ఉంటే సంధ్య గురించి అలా మాట్లాడతావు? అయ్యో, తను సంధ్య కాదు, రాధిక. తన వల్లే అన్నయ్య సరయు వదిన్ని పెళ్లి చేసుకోనన్నాడు. తను సంధ్య రాధిక అనేది పక్కన పెడితే సంధ్య పోలికలతో ఉన్న తన గురించి నువ్వు మాట్లాడిన మాటలు నాకేమాత్రం నచ్చలేదు సవిత అని కోపంగా చెప్పాడు సుధీర్. కన్నీళ్లతో సారీ అంటుంటే, నువ్వు చెప్పే రాధిక మీద నాకు నిజంగా కోపంగా ఉంది. కానీ ఆ కారణంగా నాకు సంబంధం లేని వ్యక్తి చనిపోవాలని నేనెప్పుడూ అనుకోను. ఎందుకంటే ప్రాణం విలువ నాకు తెలుసు. నాకు నీలో నచ్చింది నీ అల్లరి, నీ మాటలే. కానీ ఎదుటి మనిషిని మనిషినిగా కూడా చూడలేని మనస్తత్వం నీకుందని తెలిస్తే నేను పొరపాటున కూడా నిన్ను ఇష్టపడ్డేవాణ్ణి కాదు అన్నాడు. అంటే మా అన్నయ్య వదిన పెళ్లి చేసుకోలేదని నన్ను దూరం పెడుతున్నావా? లేదంటే మీ అన్నయ్య సరయుని పెళ్లి చేసుకోవడానికి మన పెళ్లికి సంబంధం లేదు సవిత. కానీ నువ్వు మాట్లాడే మాటలు నీ మనస్తత్వాన్ని డిసైడ్ చేస్తున్నాయి అన్నాడు సుధీర్. అంటే నన్ను ప్రేమించారని చెప్పిందంతా అబద్ధమా? నిన్నే విషయంలోనూ నేను మోసం చేశానా? నేనే కదా ప్రేమలో అబద్ధం ఉండకూడదని ఇక్కడ జరిగిందంతా చెప్పాను సుధీర్ అని బాధగా చెప్పింది సవిత. విసుగ్గా, ప్రస్తుతానికి నా ప్రేమ గురించి ఆలోచించే పొజిషన్లో నేను లేను, ప్లీజ్ కొద్ది రోజులు నాకు కనిపించకు అని చెప్పి వెళ్ళిపోతుంటే, కొద్ది రోజులా ఎప్పటికానా అని బాధగా అడిగింది. ఆ మాటకి మనసులో ఎక్కడో తెలియని బాధ తన్నుకొస్తుంటే ప్రస్తుతానికి నన్ను వదిలేయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు సుధీర్. తను చేసిన తప్పేంటో అర్థం కాక బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయింది సవిత. ఏంటి సంజయ్ నువ్వు చెప్పేది అంటూ షాక్గా ఆశ్చర్యపోతూ అడిగింది లాయర్ శ్యామల. టేబుల్ మీదున్న పేపర్ వెయిట్ని రౌండ్గా తిప్పుతూ అవును మేడం అని నివాస్ ఖచ్చితంగా రాధికని బ్లాక్మెయిల్ చేశాడు, అందుకే అంతమంది ముందు అలా చెప్పింది అని నువ్వెలా చెప్తావు సంజయ్? నిజంగానే సన్ను తను సంధ్య ఏమో, నువ్వే పొరపాటు పడుతున్నావేమో. తను సంధ్య అయితే నా కోసం నాకేమైందనని పరుగు పరుగున రాదు. నేను ముద్దు పెట్టుకుంటే సైలెంట్గా ఉండదు. తను సంధ్యనే అయితే అంత బాధగా నన్ను చూడదు.
అయితే ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు? తను రాధిక అని ప్రూవ్ చేయాలనుకుంటున్నావా అని అడిగింది శ్యామల. లేదు మేడం, తను ఖచ్చితంగా రాధికే, అందులో ఎటువంటి డౌటు లేదు. ఇప్పుడు నాకు కావాల్సింది నా రాధికని నా దగ్గరికి తెచ్చుకోవడం. దానికంటే తను రాధికనే అని ప్రూవ్ చేస్తే అంత అవసరం నాకేంటి మేడం? నా భార్య నిస్సహాయ స్థితిలో ఉంది, అందుకే నా దగ్గరికి రాలేకపోతుంది. నివాస్ని అడ్డు తప్పించి నా భార్యని నా దగ్గరికి తెచ్చుకుంటాను. కానీ ఎలా? పోలీస్ హెల్ప్ ఏమైనా తీసుకుంటావా అని అడిగింది శ్యామల.